ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈ ఆకు గురించి అందరికీ తెలుసు, కానీ ఒక్క రహస్యం మాత్రం ఎవరికి తెలియదు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. మిర్టేసి కుటుంబానికి చెందిన నేరేడు చెట్టులో ఆకు, కాయలు, బెరడు ఇలా అన్నీ మన ఆరోగ్యానికి సహాయం చేసేవే. నేరేడు చెట్టు 100 సంవత్సరాలకు పైగా జీవిస్తుంది. ఈ వీడియోలో మనం నేరేడు ఆకులో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు, నేరేడు ఆకును ఎలా ఉపయోగించాలో వివరంగా తెలుసుకుందాం. నేరేడు ఆకుల పేస్టుతో పళ్ళను తోముకుంటే దంతాలు బలంగా, దృఢంగా తయారవుతాయి. నేరేడు ఆకుల కషాయాన్ని నోటిలో పోసుకొని పుక్కిలిస్తే నోటిలో పుండులు తగ్గుతాయి. నేరేడు ఆకులు మామిడి ఆకులతో కషాయాన్ని తయారు చేసి దానిలో తేనె కలిపి త్రాగితే పైత్యం వల్ల వచ్చే వాంతులు తగ్గుతాయి. నేరేడు ఆకుల కషాయాన్ని తీసుకోవటం వల్ల బ్యాక్టీరియా, వైరస్ ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి. ఒక నేరేడు ఆకును నమిలితే నోటి దుర్వాసన తగ్గుతుంది. నేరేడు ఆకుల రసంలో పసుపు వేసి పురుగు కుట్టిన ప్రదేశంలో రాస్తే తొందరగా ఉపశమనం కలుగుతుంది. అలాగే దద్దుర్లు, రాష్ వంటి చర్మ సంబంధ సమస్యలను తగ్గించడంలో నేరేడు ఆకు చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. నేరేడు పండ్లే కాకుండా నేరేడు ఆకులు కూడా మధుమేహం తగ్గించడంలో చాలా సమర్థవంతంగా పనిచేస్తాయి. నేరేడు ఆకులను ఎండబెట్టి కాల్చి పొడిగా చేయాలి. ఈ పొడిని కొబ్బరి నూనెలో కలిపి చర్మ సమస్యలు ఉన్న ప్రదేశంలో రాస్తే తొందరగా ఉపశమనం కలుగుతుంది. ఈ ఆకులో యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీవైరల్, యాంటీ ఇన్ఫ్లామేటరీ వంటి లక్షణాలు సమృద్ధిగా ఉన్నాయి. రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడంలో, మలబద్ధకానికి చికిత్స మరియు అలర్జీని తొలగించడంలో కూడా చాలా సమర్థవంతంగా సహాయపడుతుంది. నేరేడు ఆకుల నుండి తయారు చేసిన నూనెను పెర్ఫ్యూమ్ తయారీ మరియు సబ్బుల తయారీలో ఉపయోగిస్తున్నారు. నేరేడు ఆకులు విరేచనాల నివారణ సహాయపడతాయి. చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. శరీరంపై ఎటువంటి ఇన్ఫెక్షన్స్ దాడి చేయకుండా చేస్తుంది. 10 గ్రాముల నేరేడు ఆకులు తయారు చేసిన రసంలో కొంచెం నల్ల మిరియాలు పొడి చేసి త్రాగితే కిడ్నీలో రాళ్లు కరగటమే కాకుండా రాళ్లు ఏర్పడకుండా కాపాడుతుంది. ఈ రసాన్ని రోజులో 2 సార్లు త్రాగితే ప్రయోజనం కలుగుతుంది. నేరేడు ఆకుల క్యాన్సర్ వ్యతిరేక లక్షణాలు ఉండటం వల్ల క్యాన్సర్ కణాల మీద పోరాటం చేస్తుంది. శరీరం సెల్ కణజాల నష్టాన్ని తగ్గిస్తుంది. జ్వరం వచ్చినప్పుడు నేరేడు ఆకుల కషాయాన్ని త్రాగితే తొందరగా జ్వరం తీవ్రత తగ్గుతుంది. శరీరం మొత్తం రక్త ప్రసరణ బాగా జరిగేలా ప్రోత్సహించి గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ఎక్కువగా మసాలా ఆహారాలను తీసుకున్నప్పుడు కలిగే అసౌకర్యాన్ని తగ్గించడంలో నేరేడు ఆకులు బాగా పనిచేస్తాయి. అధిక రక్తపోటు ఉన్నవారు నేరేడు ఆకును వాడితే రక్తపోటు తగ్గుతుంది. రక్తపోటును తగ్గించే సమ్మేళనాలు నేరేడు ఆకుల్లో సమృద్ధిగా ఉన్నాయి. అంతేకాక జీర్ణ సంబంధ సమస్యలు కూడా రాకుండా చేస్తుంది. సో ఇన్ని లాభాలు ఉన్నాయండి. సో ఈ యొక్క రహస్యం చాలా మంది తెలిసి ఉండొచ్చు ఊళ్ళల్లో ఉండే వాళ్ళకి, కానీ ఈ సిటీలో ఉండే వాళ్ళకి చాలా మంది తెలియదు. సో ఈ నేరేడు ఆకులను ఒక్కసారి ప్రయత్నించండి. దీన్నే ఇంగ్లీష్లో eucalyptus ఆకులు అంటారు. సో ఒకసారి ప్రయత్నించండి, తప్పకుండా మీరు ఆరోగ్యంగా ఉండండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.